సిరిసిల్ల జిల్లాలో వస్త్ర పరిశ్రమ గత 3 నెలలుగా సంక్షోభంలో చిక్కుకుందని నేతన్నలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆగిపోయిన పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని నేతన్నలు డిమాండ్ చేస్తున్నారు. ఏప్రిల్ 6వ తేదీన జరగబోయే నేతన్న మహాగర్జన సభను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు. బతుకమ్మ చీరలకు సంబంధించిన ఆర్డర్లను వెంటనే ఇచ్చి తమ కుటుంబాలను ఆదుకోవాలని నేతన్నలు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
జిల్లా వస్త్ర పరిశ్రమలో తీవ్రమైన సంక్షోభం ఏర్పడ్డది. మరి ఈ సంక్షోభానికి ప్రధాన కారణాలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, అదే క్రమంలో గతంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అని ఇక్కడ నేతన్నలను గుర్తించాలి. మరి మనం చూసుకున్నట్లయితే గతంలో ఉన్న పథకాలేవి కూడా ఇప్పుడు ఇక్కడ కార్మికులకు కానీ ఆసాంలో కానీ పవర్లు పరిశ్రమకు వర్తించడం లేదు. మరి ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సిన టెస్కో డైరెక్టర్ గారు వాళ్ళు ఆమె ఫక్తు వ్యాపార ధోరణిలో ఆలోచిస్తుంది తప్ప ఇక్కడ కార్మికులకు, ఆసాములకు, యజమానులకు ఉపాధి ధోరణిలో ఆలోచించడం లేదు. మరి ఈ సమస్య పరిష్కారం కొరకు ఇక్కడ వస్త్ర పరిశ్రమకు సంబంధించిన వాళ్ళే కాకుండా ఈ అన్ని వర్గాల ప్రజల మీద, వాణిజ్య రంగాల మీద, హోటళ్ల మీద, దుకాణాల మీద అన్నింటిపై కూడా ఈ ప్రభావం పడ్డది కనుక 6వ తారీఖు నాడు జరిగే నేతన్న గర్జన సభకు సిరిసిల్ల పట్టణ ప్రజలందరూ కూడా అధిక మొత్తంలో హాజరై సభను విజయవంతం చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సిరిసిల్ల.